నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఒక వైట్ పేపర్.
ఆలయ శతవార్షిక మహోత్సవ కార్యక్రమము దృష్ట్యా ఏర్పాటు చేయబడిన పత్రికా సమావేశానికి విచ్చేసిన విలేకరులందరికీ, చర్చ్ అడ్మినిస్ట్రేషన్ బాడీకి, డివిజన్ కమిటీ సెక్రటరీకి, ఎడ్యుకేషన్ బోర్డు సెక్రటరీకి, మీడియా ఇన్ఛార్జికి, తర్వాత చర్చి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఆలయ శతవార్షిక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సిఎస్ఐ టౌన్ చర్చ్ గుత్తి రాయలసీమ అధ్యక్ష మండలంలోనే పేరెన్నిక కన్నటువంటి చర్చి. ఇది నిర్మాణము జరిగి దాదాపు నూరు సంవత్సరాల పైచిలుకు అయింది. మన చర్చి రికార్డ్స్ ప్రకారం పంతలుపుల మేరకు అంతకంటే ముందు ఇక్కడ ఆరాధనా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నట్లు తెలిసింది. మొట్టమొదట ఈ యొక్క ఆరాధనలు ఇక్కడ ప్రారంభమైనప్పుడు ఒక్క మెంబరు మాత్రమే ఉన్నాడు. తదుపరి అంచెలంచెలు ఇది అభివృద్ధి చెందుతూ ఇప్పుడు దాదాపు రెండు వేల మంది సభ్యులకు హెచ్చింపబడినట్లు ఆధారాలు ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఆరు వందల కుటుంబాలు ఈ యొక్క చర్చికి ప్రతి వారం ఆరాధనలో పాల్గొనడానికి విచ్చేస్తారు. దీని యొక్క ప్రారంభాన్ని మనము ఆకలింపు చేసుకున్నట్లయితే ఇది పద్దెనిమిదవ శతాబ్దము అంత్యంలో మిషనరీల ద్వారా ప్రారంభించబడినట్లు ఎవిడెన్సెస్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. ఈ యొక్క ప్రారంభానికి ముందు వైజాగ్ పట్టణంలో ఈ యొక్క ఆరాధనలు ప్రారంభమైనట్లు లేఖనాలు చెప్తూ ఉన్నాయి. అక్కడి నుంచి నెక్స్ట్ వెంటనే మన సిఎస్ఐ టౌన్ చర్చి గుత్తిలో ఆరాధన, ఈ మిషనరీస్ యొక్క ప్రాబల్యం మాత్రమే కాకుండా ఇక్కడ మన అప్పటి అధికారులైతేనేమి, ప్రజలైతేనేమి, తర్వాత ఇంకా దీనికి సంబంధించినటువంటి కనెక్టెడ్ పీపుల్ అందరైతేనేమి ఈ యొక్క ప్రారంభానికి ఎంతో కృషి చేసి దాన్ని దీన్ని ప్రారంభం చేసినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఈ యొక్క అభివృద్ధిలో అనేక మంది అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు ఓర్చుకున్నారు, అనేకమైనటువంటి ఆయన దెబ్బలు తిన్నారు, అనేకమైనటువంటి కష్టాలు భరించున్నారు. ఎలాగైతే ఏమి అన్ని విధాలైనటువంటి శ్రమల తర్వాత పటిష్టంగా నిలబడి ఈ యొక్క చర్చిని ప్రారంభం చేసినట్లు మనకు క్రిస్టల్ క్లియరెన్స్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఏదైతే ఏమై దేవుని కృపను బట్టి ఈ యొక్క చర్చ్ నిర్మించబడి ఆరాధనలు ప్రారంభమై నూరు సంవత్సరాలు పూర్తి అయింది. ఈ యొక్క నూరు సంవత్సరాల కాలంలో దీని యొక్క అభివృద్ధికి సహాయపడినటువంటి ప్రభుత్వం వారికైతేనేమి, తర్వాత ప్రజలకైతేనేమి, తర్వాత దీనికి సంబంధించిన క్రైస్తవ విశ్వాసులకు అయితేనేమి మా యొక్క సంఘము పక్షంగా నేను ప్రత్యేకంగా విజ్ఞ ప్రత్యేకంగా అభినందనలు తర్వాత తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా టైం టు టైం ఈ యొక్క అభివృద్ధినైతేనేమి, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అయితేనేమి పత్రికల్లో ప్రచురించి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రచురణకు సహకరించినటువంటి పాత్రికేయులందరికీ కూడా మా యొక్క చర్చి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు చూపించినటువంటి ఈ యొక్క సహాయ సహకారాలు ఇక ముందు కూడా మా యొక్క చర్చికి అందించి దీని యొక్క పురోభివృద్ధికి ఇంకా పాటుపడవలెనని మనసా వాచ మా యొక్క చర్చి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
సెలబ్రేషన్స్ నిర్మించబడి నేటికి నూరు సంవత్సరములైంది అనేది ప్రతీతి. ఈ నూరు సంవత్సరాల కంటే ముందు దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం నుండి లండన్ మిషన్ సొసైటీ వారు ఈ ప్రాంతంలో సంచరించి ఆ యొక్క దొరల మిషనరీల వల్ల ఈ ప్రాంతమంతటికి ఫస్ట్ విద్యాభివృద్ధి చేసినారు. స్కూళ్ళు కానీ, ట్రైనింగ్ స్కూల్ కానీ, చిన్నపిల్లల స్కూల్ కానీ, హరిజన బాలుర స్కూల్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాతనే వాళ్ళు ఈ చర్చ్ కట్టినారు. అంటే సమాజం యొక్క అభివృద్ధే ఈ యొక్క సంస్థ యొక్క ధ్యేయంగా, లండన్ మిషన్ సొసైటీ యొక్క ధ్యేయంగా విరజాలుతూ వచ్చింది. తదుపరి క్రైస్తవత్వం స్వీకరించిన స్థానిక నాయకులు, స్థానిక పెద్దలు కొంతమంది క్రైస్తవులుగా మారడం వల్ల, దినదినాభివృద్ధి చెందడం వల్ల ఒక ఆలయం కట్టుకుందామని ఒక తలంపు వచ్చి ఆలయంను పంతొమ్మిది వందల పదకొండులో ప్రారంభించి పంతొమ్మిది వందల ఇరవై నాలుగుకు పూర్తి చేసినారు. ఇంతకాలం పట్టింది కదా. ఆనాటికి పూర్తి చేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మార్చి నెలలో దీని యొక్క సంపూర్ణంగా ఇప్పుడు ఒక ప్రతిష్ట ఆరాధన చేసినారు. ఆనాటి నుంచి నూరు సంవత్సరములు నేటికి ఈ సంఘం దినదినాభివృద్ధి చెందుతూ వర్ధిల్లుతున్నది. ఇంత మాత్రమే కాదు, ఈ సంఘం కూడా వర్ధిల్లుతూ ఉండంగానే ఈ సంఘం పరిధిలో లేకపోతే ఈ మిషనరీల పరిధిలో ఎలిమెంటరీ స్కూళ్ళు, హై స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్ళు అనేకం నిర్మించి ఏం చేయాలి, చుట్టుపక్కల పల్లెల ప్రాంతాల్లో కూడా ఇప్పుడు బేతాపల్లిలో దీనికి స్కూల్ ఉంది, పక్కన నీలూరులో దీనికి స్కూల్ ఉంది, తర్వాత గుర్రపాడులో స్కూల్ ఉంది, అన్ని చోట్ల అంటే remote villages of this area, ఈ ప్రాంతానికి సుదూర ప్రాంతాలు కూడా స్కూళ్ళు నిర్మించి ఈ సంస్థ వారు సమాజంలో ఉండే అట్టడుగు వర్గాలకి విద్యాబోధన, ఆరోగ్య విషయాలు, తర్వాత వాళ్ళకు కావాల్సిన ఆలోచన ధోరణి, జీవన ప్రమాణాలు, సామాజిక జీవన ప్రమాణాలు పెంచడానికే ఈ లండన్ మిషన్ సొసైటీ వారు ఈ ప్రాంతంలో సేవ చేసినారు. తదుపరి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ చర్చి లండన్ మిషన్ సొసైటీ నుంచి చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా రాయలసీమ డయాసిస్గా ఆవిర్భవించి ఆనాటి నుంచి ఈనాటి వరకు విరాజిల్లుతుంది. ఇప్పటికి కూడా church of South India London society Rayalaseema అధ్యక్ష మండలంగా ఉంది. దీనికి కాలక్రమేణా మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాగా ఏర్పడినప్పుడు గుత్తే ప్రధాన కేంద్రంగా, అంటే ఒక అధ్యక్ష మండలానికి బిషప్ కేంద్రంగా మొట్టమొదటి ప్రధాన కేంద్రంగా గుత్తి మూలంగా కలిగి ఈ ప్రాంతం అంతా పరిపాలించబడింది. తదుపరి ఆ మొట్టమొదటి బిషప్ రెవరెండ్ బన్యన్ జోసెఫ్ ఆయన కాలంలో, తర్వాత రెవరెండ్ సిబిఎం ఫెడ్రిక్ తండ్రి గారి కాలంలో కూడా ఇది కేంద్రంగా, ఇది అధ్యక్ష మండల కేంద్రంగా విరాజిల్లుతూ వచ్చింది. ఆనాటి నుండి ఈనాటి వరకు, ఈ రోజు కొత్త బిషప్ అయ్యాల వైజాగ్ వరప్రసాద్ వరకు ఈ సంఘం నిరంతరం అభివృద్ధి చెందుతుంది, నిరంతరంగా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. మా యొక్క ఉద్దేశం ఏమిటంటే నూరు సంవత్సరాలు గతంలో చేసిన పెద్దల యొక్క గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకొని వారి సేవలను జ్ఞాపకం చేసి వారికి నివాళులర్పించి ఈ సేవలు కొనసాగించడానికి రాబోయే తరాలకు ఒక ప్రతీకగా ఉండాలనేదే ఈ యొక్క ఉత్సవాల ప్రధాన కర్తవ్యం. ఈ ఉత్సవాలు నిర్వహించడానికి కారణం అంటే నూరు సంవత్సరాల కిందట వాళ్ళు చేసిన సేవలన్నీ జ్ఞాపకం చేసుకొని రాబోయే నూరు సంవత్సరాలకు వచ్చే తరాలు ప్రభావితం కావాలంటే పెద్ద ఎత్తున ఉత్సవాలు చేస్తే వారి ఉత్సవాల వల్ల సమాజంలో కూడా, ఈ గుత్తి పట్టణంలో కూడా అందరికీ తెలియాల, అయ్యా నూరు సంవత్సరాల క్రితం ఇది ఏర్పడి ఈరోజు గుత్తి సమాజం ఇట్లా ఉందంటే ఈ స్కూల్లో చదవని విద్యార్థులే లేరు, ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందిన వాళ్ళే లేరు. కారణం మనకు విద్యాబోధన అనుకూలంగా ఉన్నాం, హాస్టల్ అనుకూలంగా ఉన్నాం. ఇవన్నీ యొక్క సొసైటీ క్రైస్తవ సంస్థల ద్వారా జరిగింది అని సమాజానికి కూడా తెలియజేయడం కోసం నిరంతరం ఈ సంస్థలన్నీ అట్టడుగు వర్గాలకు, పేద వర్గాలకు, అణగారిన ప్రజలకు సేవ చేయడానికే ఈ క్రైస్తవ సంస్థ పనిచేస్తుందని, క్రైస్తవ ఆలయం పనిచేస్తుంది. క్రైస్తవుల నిరంతరం ఈరోజు ఆనాడు ఎంబీఏ కాలేజీలో ఈరోజు ఎంబీఏ కాలేజ్, ఆనాడు డిగ్రీ కాలేజీలో డిగ్రీ కాలేజ్, ఆనాడు పీజీ కాలేజీ ఈరోజు పీజీ కాలేజ్ ఉంది. కంటిన్యూస్. నిజంగా పీజీ కాలేజ్ వల్ల ఈరోజు గుత్తిలోని ప్రజలు, స్త్రీలు, అమ్మాయిలందరూ డిగ్రీ పొందినారంటే ఎంఎస్ డిగ్రీ కాలేజ్ అనుమానమే లేదు కదా. ఇక్కడ పీజీ పొందినారంటే ఎంఎస్ డిగ్రీ కాలేజ్. ఈరోజు ఎంబీఏ వచ్చింది, ఎంసీఏ వచ్చింది అంటే ఈ యొక్క క్రైస్తవ సంస్థల కాలేజ్ తీర్థ చాలా తక్కువ రేట్లకు చాలా అందరికీ అందుబాటులో ఉండే విధంగా నిరంతరం సేవ చేస్తున్న సంస్థ క్రైస్తవ సంస్థగా ఇది గుర్తించబడింది, అది కొనసాగిస్తుంది. ఈ నూరు సంవత్సరాల పండగ ఈ మూడు రోజులు పద నవంబర్ పదహైదు, పదహారు, పదిహేడు. ఈ పదహైదు తేదీ ఉదయం మొట్టమొదటి ఏం చేస్తున్నామంటే ఊరంతా ఒక ప్రొసెషన్ చేస్తున్నాం. ఊరంతా ఒక పెద్ద ప్రొసెషన్. ఏమిటంటే నూరు సంవత్సరాలు అయింది ఈ సంస్థ స్థాపించి, ఆలయం స్థాపించి నూరు సంవత్సరాలుగా ఈ సమాజంలో కొనసాగుతున్నాం. సమాజ అభివృద్ధి యొక్క సంస్థ వల్ల జరిగిందని సమాజంలో అన్ని ప్రజలను కలుపుకొని పోయి వాళ్ళ ఒక గొప్ప సందేశం ఇవ్వాలనే ఈ యొక్క ప్రధాన ఉద్దేశం. మిగతా రెండు రోజులు కూడా క్రైస్తవ సమాజం వారికి కావాల్సిన గుర్తింపు, ఈ నూరు సంవత్సరాలుగా గతంలో పనిచేసిన వారి యొక్క పిల్లలు కానీ వాళ్ళ వ్యక్తులు కానీ ఎవరెవరు పనిచేసిన వాళ్ళందరికీ సన్మానాలు, తర్వాత ఇప్పుడు ఉన్న క్రైస్తవ జనానికి వాళ్ళకి కావాల్సిన క్రైస్తవ వేదాంతం తలంపులు, ఆలోచనలు ఇవ్వడానికి నిర్వహించబడుతుంది. ఇంత గొప్ప అవకాశం ఉన్న ఇప్పుడు ఈ తరానికి మా అందరికీ వచ్చినందుకు ఆ భగవంతునికి కృప కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ గొప్ప కార్యక్రమం నిర్వహించడానికి సమర్థించి అందరు పిలిచినాం. మీరందరూ వచ్చినందుకు ముఖ్యంగా పత్రిక, ఎందుకంటే పత్రిక లేకపోతే ప్రజలకు విషయమే తెలియదు. సో పత్రికా ముఖంగా మీకు అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ క్రైస్తవ సంస్థలు, ఈ క్రైస్తవ సమాజము, క్రైస్తవ ఆలయం, క్రైస్తవ సమాజం నిరంతరం అట్టడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తుందని తెలుసుకుంటూ విరామం తీసుకుంటాం. Thank you.
మరి ఒకసారి యేసు ప్రభు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క సమావేశానికి మీరు ఇచ్చేసి ఈ వంద సంవత్సరాల గుత్తి సిఎస్ఐ టౌన్ చర్చ్ యొక్క మహోత్సవంలో మీరు మీ యొక్క పాత్ర నిర్వర్తిస్తూ మాకు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు. ఈ యొక్క మహోత్సవం సందర్భంగా గుత్తిపట్నంలో పదహైదు, పదహారు, పదిహేడు తేదీల్లో జరుగుతున్న మహోత్సవాల్లో భాగంగా గుత్తి C S I centenary English medium school ఒకటి ఇక్కడ పక్కన ఆ రోజు డెడికేషన్ చేస్తున్నారు. తర్వాత అదేవిధంగా పదహైదో తారీఖు ప్రొసెషన్ కూడా ఉంటుంది. ఆ రోజు పట్టణ పుర ప్రముఖుల్ని, తర్వాత ప్రజల్ని అందరినీ ఆహ్వానించినాము. మిగతా అదర్ క్రిస్టియన్ డినామినేషన్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసినాము. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, మినిస్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. సో ఈ యొక్క చంద్రబాబు గారిని కూడా, మన ముఖ్యమంత్రి చంద్ర గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి ఆయనకు ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది. ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. సో ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క లండన్ మిషనరీ ద్వారా ప్రారంభించబడినటువంటి ఈ యొక్క విద్యా పరిచర్య అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంది. ఇక్కడ పట్టణ ప్రజలందరికీ, పుర పట్టణ ప్రజలందరికీ కుల మతాలకు అతీతంగా పేదలకైతేనేమి, అణగాడున్న వర్గాలకైతేనేమి అందరికీ విద్యారంగంలో విశేష సేవ చేస్తూ ఉంది. ఇదే తంతును ఇంకా రాబోయే తరాల్లో కూడా కొనసాగించాలన్నదే ప్రస్తుతం ఉన్నటువంటి వారికి ప్రధాన ఉద్దేశము. అందులో భాగంగానే ఈ యొక్క ఉత్సవాన్ని భగవంతునికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రజలందరితో కూడా ఈ యొక్క సంతోషాన్ని పంచుకోవడానికి ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరందరూ సహకరించినందుకు మరొకసారి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను.